అదృష్టం అనేది అందరికీ ఒకేలా ఉండదు. కొందరికి జీవితంలో ఒక్కసారి కూడా కలిసి రాదు. కానీ ఇతని జీవితంలో అదృష్టం, దురదృష్టం పదే పదే దోబూచులాడాయి. 7 సార్లు మృత్యువు అంచుదాకా వెళ్ళి ప్రతిసారి చావును జయించి తిరిగి వచ్చాడు. అతడు the world luckiest మ్యాన్గా పేరు పొందిన క్రొయేషియా దేశానికి చెందిన ఫ్రానే సెలాక్. ఇతను 1962లో రైలు ప్రయాణంలో ఉన్నప్పుడు ఆ రైలు ప్రమాదవశాత్తు నదిలో పడిపోయింది. ఈ ప్రమాదంలో 17 మంది చనిపోయారు. కానీ ఫ్రానే సెలాకీ మాత్రం ఒంటరిగా బయటపడ్డాడు. అదొక్కటే కాదు, ఈ ప్రమాదం జరిగిన ఒక సంవత్సరం తర్వాత అంటే 1963లో ఇతను ఒక విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు సడన్గా విమానం డోరు ఓపెన్ అయింది. ఇతను ఆ ఎగురుతున్న విమానం నుండి బయటకి ఎగిరి పడిపోయాడు. కానీ లక్కీగా ఒక గడ్డివాము మీద పడి చిన్న చిన్న గాయాలతో ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ ఆ విమానం కుప్పకూలి అందులో ప్రయాణిస్తున్న 19 మంది మరణించారు. ఆ తర్వాత 1966లో ఇతడు ప్రయాణిస్తున్న బస్సు ఐస్ కారణంలా స్కిడ్ అయ్యి పక్కనే ఉన్న నదిలో పడిపోయింది. ఈ ప్రమాదంలో ఆ బస్సులో ప్రయాణిస్తున్న నలుగురు తోటి ప్రయాణికులు మరణించారు. కానీ ఫ్రానే సెల్లాకి మాత్రం ఎలాగోలా సురక్షితంగా తప్పించుకున్నాడు. ఇవన్నీ చూశాక ఫ్రానే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తనకు సురక్షితం కాదు అని గ్రహించి 1971లో సొంత కారులో ప్రయాణిస్తున్నప్పుడు సడన్గా ఆ కారు బ్యానెట్ నుండి మంటలు ఎగిసిపడ్డాయి. అతను వెంటనే కారు దిగి కొంత దూరం వెళ్ళగానే ఆ కారు పేలిపోయింది. 1973లో కూడా మరోసారి కార్ యాక్సిడెంట్ నుండి సేఫ్గా ప్రాణాలతో బయటపడ్డాడు. ఇక ప్రయాణానికి ఎటువంటి వెహికల్ సేఫ్ కాదని 1995లో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక బస్ వచ్చి అతన్ని ఢీకొంది. ఈ ప్రమాదంలో అతడు చిన్న చిన్న గాయాల పాలయ్యాడు. 1996లో మళ్ళీ కార్ ప్రయాణం చేస్తున్నప్పుడు అది 300 అడుగుల లోయలో పడిపోయింది. అతను మాత్రం చాకచక్యంగా కారు నుండి దూకి ఒక చెట్టు కొమ్మను పట్టుకొని ప్రాణాలు కాపాడుకున్నాడు. ఇన్ని మృత్యుగండాలు దాటిన తర్వాత 2003లో అతని జీవితంలో ఒక ఊహించని మలుపు వచ్చింది. అతను ఏకంగా 10 మిలియన్ డాలర్ల లాటరీని గెలుచుకున్నాడు. ఇది అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఆ డబ్బుతో 2 బిల్డింగ్స్ కొనుక్కొని తను 5వ వివాహం చేసుకొని మిగిలిన డబ్బును తన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు పంచి ప్రశాంతంగా జీవించాడు. చావును 7 సార్లు ఓడించి చివరికి అదృష్టాన్ని గెలిచిన ఫ్రానే సెలాకి కథ వింటుంటే ఇది కథరా విధి ఆడిన వింత నాటకం అనిపిస్తుంది కదా. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.